అందరికీ నమస్కారం అండి. నేను ఈ లా కాలేజ్లో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు సుశీల. మా కాలేజ్ కోసం కొన్ని పత్రికల్లో కొన్ని వీడియో రూపంలో కానీ చాలా అవాస్తవాలు చాలా అవాస్తవాలు ప్రచురింపబడ్డాయండి. దాన్ని నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే నేను త్రీ ఇయర్స్ నుంచి ఈ కాలేజ్లో చదువుతున్నాను. ఇప్పుడు third year, two years complete అయింది. థర్డ్ ఇయర్లో అడుగుపెట్టాం. ఈ టూ ఇయర్స్ నుంచి కంప్లీట్గా మేము వచ్చినప్పుడే మా డైరెక్టర్ సార్ పదవి స్వీకరించారు. ఇప్పటి వరకు కూడా మాకేదైనా మమ్మల్ని భద్రంగా చూడాలి, ఏదైనా చిన్న కాలేజ్ కాన్వకేషన్ అయినా కూడా, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి క్లాస్కి ఒక రిప్రజెంటేటివ్ ఉంటారండి. ప్రతి లేడీస్ అందరూ కూడా ఏ టైంకి వెళ్ళారో కూడా గ్రూప్లో మెసేజ్ చేయమనే వ్యక్తి అండి ఆయన. అలాంటి ఆయన మీద చాలా అవాస్తవాలు వచ్చాయి. అవన్నీ కూడా మేము ఖండిస్తున్నామండి. ఎందుకంటే అవి నిజమైతే ఈరోజు మేము ఖండించడానికి ఇక్కడ ఎంతమంది ఉండము, మేమంతా కూడా స్టూడెంట్స్ అండి. ఇందాక మేడం కూడా మాట్లాడారు. ఎవరు ఈ నిజాలు జరిగితే కనుక ఒక ఆడపిల్లకి జరిగాయి. ఆ వీడియోలో కింద కూడా మేము చూసింది ఏంటంటే, మీరైతే మీకు మీకు జరిగితే తెలుస్తుంది నొప్పి, ఇలాంటి మాటలన్నీ వచ్చాయండి. ఇక్కడ ఎవరికి ఏమీ జరగలేదు. మేము దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి. కానీ మాకు ప్రాబ్లం ఉంది ఒక స్టూడెంట్ వల్ల అండి. అది మేము ప్రాబ్లం అయితే ఉంది, అదొక త్రీ ఇయర్స్ స్టూడెంట్ వల్ల. అది మేము సార్కి చెప్పడం జరిగింది. సార్ దానికి తాలూకా యాక్షన్ తీసుకోవడం కూడా జరిగిందండి. అంతేగాని అది సార్ వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం మాకు ఎవరికీ లేదండి. కొంతమంది విద్యార్థులకి ప్రాబ్లం ఉన్నమాట వాస్తవమే, అది ఒక త్రీ ఇయర్స్ స్టూడెంట్ వల్ల, సార్ వల్ల అయితే కాదండి. దయచేసి ఏంటంటే అండి, మేమందరం కూడా న్యాయవాద పట్టా పుచ్చుకొని సమాజంలోకి వెళ్ళి మేము ఈ కాలేజ్ పలానా కాలేజ్ మేము ఇక్కడ చదువుకున్నాం అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటున్నాం. ఆల్రెడీ ఎక్స్ స్టూడెంట్స్ కూడా అందరూ మాకు అలా మమ్మల్ని అలా మోటివేట్ చేసి ఈ కాలేజ్కి జాయిన్ చేసిన వాళ్ళేనండి. దయచేసి ఇటువంటి అవాస్తవాలని ప్రచురింప చేయొద్దండి. మీ దాంట్లో అసలు చెయ్యొద్దండి. మీ వార్తాపత్రికల్లో వేటిల్లో కూడా మీరు ప్రచురించద్దు. వాస్తవాలు ఏమైనా ఉంటే మీరు చేసుకోండి, అది మీ వరకు, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కాబట్టి మేము దీన్ని అయితే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఎలాంటివి ఏమి జరగట్లేదండి.